Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్య జ్యోతిష శాస్త్రం. నేను మీ మురళీధర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం చెప్పుతున్న టాపిక్ త్రిబుల్ నైన్. ఈరోజు న్యూమరాలజీ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు చాలా శక్తివంతమైన రోజుగా మనం పరిగణించవచ్చు. అయితే ఏంటి త్రిబుల్ నైన్, ఏంటి అంత శక్తివంతమైన రోజు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో సాధ్యమైనంత వరకు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఎంచేతంటే ఈ రోజు యొక్క ప్రత్యేకత చాలా చాలా ఇంపార్టెంట్ అయినది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే తొమ్మిదో సంఖ్యలో పుట్టున్నారో, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో డెస్టినీ నెంబర్ నైన్ అయితే అయి ఉంటుందో వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరమైన ఈ వీడియో. ఈరోజు అంత ఇంపార్టెంట్ అయిన టాపిక్ కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటో మీకు తెలుస్తుంది. అలాగే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మీకు మేము ఇచ్చే పేరు కూడా ఎలా ఉంటుందంటే న్యూమరాలజీ, అడ్వాన్స్డ్ న్యూమరాలజీ సిస్టమ్ ప్రకారం జాతక పరిశీలన చేసి డెస్టినీ నెంబర్కి అలాగే జాతకానికి అనుగుణంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మేము ఇచ్చే పేరు కూడా, పేర్లు కూడా ఏవేవి ఉంటాయి అనుకుంటే, అంటే మీ ఇచ్చే చార్ట్లో ఏముంటాయంటే lucky day, lucky colours, lucky numbers, lucky stone, lucky mobile number, lucky vehicle number, lucky site, ఇలా ప్రతివి కూడా మీకు ఉపయోగపడే అదృష్ట వివరాలన్నీ కూడా మేము ఇచ్చే చార్ట్లో ఉండడం అనేది జరుగుతుంది. అలానే మీ పేరులో లేదా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ ద్వారా మీ యొక్క వివరాలు పంపించండి. ఎటువంటి రుసుము తీసుకోకుండా మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్స్ ఏంటో మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. జనరల్గా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు దీనికి ఒక ప్రత్యేకమైన రోజుగా మనం పరిగణించవచ్చు. మన సంఖ్యాశాస్త్ర పరంగా చూసుకున్నట్లయితే దీనికి ఒక శక్తివంతమైన రోజుగా పరిగణించవచ్చు. ఏంటి అంత శక్తివంతమైనది అనుకుంటున్నారా? ఈరోజు డేట్ తొమ్మిది, మంత్ తొమ్మిది, ఇయర్ టోటల్ చేసుకున్నట్లయితే తొమ్మిది, మూడు తొమ్మిదిలు రావడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా తొమ్మిది అనేది మన మంగళకారకుడైనా సరే అంటే కుజుడికి సంకేతం. కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే సామాన్యంగా చాలా చాలా అధికంగా ఉంటుంది. అంటే ఏంటి అంత అధికంగా ఉందంటే కుజుడు చాలా ధైర్యాన్ని ఇస్తాడు, చాలా మంచి మనకి చేపిస్తాడు, మనం ఏ కార్యక్రమం చేసినా ఒక నాయకత్వ లక్షణాలను ఇస్తాడు. అలాగే వీళ్ళు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక పోలీస్, మిలిటరీ రంగంలో స్థిరపడే విధంగా మంచి అధికారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. జనరల్గా చూసుకున్నట్లయితే ఈ కుజుడు ఇచ్చే ప్రభావం ఎలా ఉంటుందంటే చాలా అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ రోజు మనం ఏ పని తలపట్టినా సరే దాని యొక్క కుజుడి యొక్క ప్రభావం మూడు రెట్లు అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. దీనికి గల కారణం చూసుకున్నట్టే nine nine nine. Again in triple nine మనం టోటల్ చేసినట్లయితే ట్వంటీ సెవెన్ రావడం అని జరుగుతుంది. ట్వంటీ సెవెన్ కూడా మళ్ళీ అగైన్ చూసుకున్నట్లయితే two plus seven is equal nine. కాబట్టి ఈరోజు నైన్కి అంత ప్రత్యేకత ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈరోజు ఏ ఏదైనా ఒక మంచి పని తలపెట్టడానికి మీరు ప్రయత్నం చేయండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం తొమ్మిదో తేదీలో పుట్టినవారు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీలో ఎవరైతే పుట్టారో ఈ రోజు వాళ్ళకి ఒక అదృష్ట డేగా మనం చెప్పొచ్చు. అలాగే ఎవరిదైతే destiny number destiny number nine అవుతుందో వాళ్ళకి కూడా ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన రోజుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు మీరు మీకు మంచి జరగాలి అనుకుంటే దీనికి సంబంధించిగా మీరు అలాగే మీకు ఏవైనా గ్రహ దోషాలు కానీ, మీరు ఏదైనా ఉద్యోగరీత్యా కానీ, లేదనుకుంటే ముఖ్యంగా మీరు చేస్తున్న ప్రతి పనిలో కానీ, లేదనుకో ఆటంకాలు అధికంగా ఉన్నట్లయితే మాత్రం ఈరోజు ఒక చిన్న రెమెడీ చెప్తాను, అది చేయండి. అదేంటంటే ముఖ్యంగా సింధూర ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళండి. లేదనుకుంటే లేదు మీకు అవైలబుల్గా లేదనుకుంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆ సింధూరం అనేది బొట్టు పెట్టుకొని తమలపాకులతో ఆ స్వామివారికి మాల వేసి ప్రదక్షిణ మూడు సార్లు ఆంజనేయ స్వామి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసినట్లయితే మీకు ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా సరే, జనరల్గా దేవుడిచ్చేది అంటే కుజగ్రహం ఇచ్చే ఫలితం ఒక విధంగా ఉంటే, ఇప్పుడు ఈ రోజు చేసే విధంగా మన దేవుడి యొక్క నుంచి పొందే ప్రతిఫలం మూడు రెట్లు అధికంగా ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఈరోజు తొలగిపోవడం అనేది జరుగుతుంది. మీరు అనుకున్న ఏదైతే కోరిక అనుకుంటుందో విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మీకు నెరవేరడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా మీరు కొంచెం నెమ్మదిగా ఉండడం అనేది చేయండి. ఎవరితోటి కూడా గొడవలతో కానీ, ఎవరితోటి మీరు ఏదైనా మాట పట్టింపులకు కానీ, లేదా తగాదాలకు కానీ వెళ్ళకండి. ఎందుకంటే వీటి యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈరోజు దేవుణ్ణి ఎక్కువగా స్మరించుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ ఆంజనేయ స్వామిని కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామిని కానీ ఎక్కువగా ఆరాధించినట్లయితే మీకు ఈ రోజు మనకి దేవుడి నుంచి వచ్చే ప్రతిఫలం మూడు రెట్లు అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా అంటే ముఖ్యంగా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఎవరిదైతే తొమ్మిదో సంఖ్య అవుతుందో, ఎవరైతే ఇరవై ఏడు సంఖ్యలో పుట్టున్నారో మీరు ఈ రెమెడీస్ చేసి పాటించినట్లయితే వీళ్ళకి మంచి ఫలితాలు అనేది అధికంగా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూసినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను చేస్తున్న ప్రతి వీడియో చాలామంది ఆరాధించడం అనేది, చూడడం అనేది జరుగుతుంది. కాకపోతే ఎక్కువగా లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. దీనివల్ల ఏమవుతుందంటే నేను చేస్తున్న వీడియో పది మందికి ఎక్కువగా స్ప్రెడ్ అవ్వదు. అదే లైక్ చేసో షేర్ చేసో కామెంట్ చేసినట్లయితే నేను చేస్తున్న వీడియో ప్రతి మంది పది మందికి కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది, పది మందికి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా నా గురించి కాకపోయినా దీనివల్ల ఎవరికైనా మేలు కలుగుతుంది అని మీకు భావించినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you for the watching.